తయారు చేసేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ టెంప్లెట్ల మీ నాన్నగారి 5 తరాలు అంటే షేర్ చేయండి అట్లా.
ఏ నువ్వు ఎక్కువ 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 ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. నేనేమంటంటే అంత వద్దు.
అంటే
కాదు నాన్న, ఇప్పుడు ఇక్కడ మీరెవ్వరు నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను ఏం పేరు మీ పేరు? సార్ మీ పేరు? పాపం వీళ్ళకి అడ్డం ఇలా రండి. అరే వెహికల్స్ వస్తాయని, వెహికల్ వస్తాయి పర్లేదా?
సార్ సార్ కొద్దిగా ఇట్లా బయటికి రండి, ఇట్లా బయటికి రండి, బయటికి రండి. బయట బయట ఇక్కడ పెట్టొద్దు.
అదే అదే వీళ్ళకి ఇబ్బంది ఉండద్దు. వాళ్ళకి వెహికల్స్ వెళ్తాయి కదా.
అక్కడ అక్కడ వెళ్ళండి సార్, అక్కడ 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 ఇక్కడ
ఇది మీదా?
వెహికల్స్ వస్తాయండి, అక్కడ రండి అంటున్నా.
అదే అదే
అక్కడ అక్కడ వెళ్ళండి సార్ మీరు.
మీరు సైడ్కి ఇటు వచ్చేయండి.
అలాగే నువ్వు చేయి, నీకేం పని చెప్పావు కదా,
ఓకే అక్కడ
అయ్యా
వెళ్తాం కదా.
ఇక్కడ
మాతాకి అంటే బతుకున్నారు లేదు చచ్చారా అని.
సంచి తీసుకో, సంచి దగ్గర
ఆ బ్యాగ్ they అక్కడక్కడ. మనం మన దేశంలో మన దేశాన్ని గర్వంగా మనం తల్లిగా భావించేదాన్ని మనం గర్వంగా జై అనలేకపోతే ఎందుకిక? ఈ దేశంలో పక్క దేశాన్ని జయకొట్టే దరిద్రులు ఉన్నారు, మన దేశాన్ని మనం జయకొట్టేది ఎట్లా? అవునా? చాలా మంచి మాట చెప్పారు ఎవరో, నువ్వు ప్రేమించే దేశంలో నువ్వు ఉండు, లేదా నువ్వు ఉండే దేశాన్ని ప్రేమించు, లేదా నువ్వు ప్రేమించే దేశాన్ని దొబ్బేయి కదా. నువ్వే ఇప్పుడు ఓ స్త్రీ ఉందండి, పెళ్ళయింది, భర్త తెచ్చే పూలు, భర్త తెచ్చే సెంటు, పౌడరు అన్నీ వాడుకుని సుఖం ఎవరికి ఇవ్వాలి?
భర్తకే
ఇంకెవరికన్నా ఇస్తే దాన్ని ఏమంటారు?
నింజా అంటారు.
ఒకసారి ఇవ్వరా? ఇప్పుడు సాంగ్ వేయాలి, he the mister, he the mister రచ్చ కదా కదా. మనకు వద్దు నాన్న. అర్థమైందా? తాటికాయలున్నాయా? ముగ్గితే ఏమంటారు దానికి? ఇంకో పేరు. ఇప్పుడు నువ్వు చెప్పిందే ఇంకో అక్షరం. ఎవర్రా మీరంతా నాన్న? అందుకని మాట్లాడాలి మన దేశం కోసం. వాళ్ళకి అడ్డమేమో చూడరా, వాళ్ళు గోల పెడతారు.
ఇటు వచ్చేయండి, పక్క వచ్చేయండి. మళ్ళీ అడ్డ, మళ్ళీ అడ్డ ఆడు కాదు.
ఒక్కసారి అందరూ కుడి చేయి పైకెత్తండి, కుడి చేయి పైకెత్తండి. నేను జై భవానీ అంటాను, మీరు వీర శివాజీ అనండి. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. చూడండి వాళ్ళకి ఇబ్బంది ఏమో, సిబ్బంది ఇబ్బంది పడకూడదు.
పంచమంటావా?
ఇప్పుడు నువ్వు పంచురా, నువ్వు పంచు, నువ్వు పంచు. నాన్న తెలుగు వచ్చిన వాళ్ళంతా తీసుకోండి, తెలుగు ఉన్న వాళ్ళంతా ఫాలో అవ్వండి.
ఇప్పుడు మీద పడిపోతారు.
ఏం చెప్పా?
ప్రభుజీ.
అర్థమైంది కదా? తెలుగు ఉన్న వాళ్ళంతా ఫాలో అవ్వండి. ఇగో ఇగో ఇట్రా తమ్ముడు, ఏం పేరు?
నికేష్.
నా?
నికేష్.
నువ్వేనా ఇప్పుడు మమ్మల్ని అమ్మయ్య, నాకు దొరికింది ఆన్సరు.
ఆ, ఆ.
ఈయనే మా సినిమా స్పాన్సరు. ఇగో గొర్రెలు మొత్తం దేశానికి క్యాన్సర్. ఓకే నాన్న, ఇగో ఏ వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి నాన్న. ఏ వాళ్ళకి వస్తుంది ఏదో, మరి వెహికల్ పోవాలి కదా నాన్న. వాళ్ళు వెళ్ళనివ్వండి నాయన.
గుర్రాలు.
గుర్రాలు లేకుండా ఎట్లా ఉంటుందారా? గవర్నమెంట్ పోషకులను అలా మాట్లాడతాడు వీడు, బుద్ధి లేకుండా. చూడు వీడికి అర్థమైంది. ఏం పేరు నాన్న? ఆ? రోషమన్న రోషన్. ఇలాంటప్పుడు లైట్ వేయడు, ఆడికి లైట్ ఎలగదు కాదా? నువ్వు బాగా అర్థం చేసుకో నాన్న. ఒక్క ముక్కలో చెప్తాను. ఇగో this is all about Ekasi, this is about Rakasi. నువ్వు చూడక నాకేసి. భారత్ మాతాకి జై. శ్రీరామ్. ఇప్పుడు మనం అందరం ఒక సినిమా అయినా, ఏ సినిమా? చావా రేవా? చావా. చావా. తెలుగు చావా కదా. చావా అంటే మీనింగ్ తెలుసా?
లయన్, లయన్ బిడ్డ.
చిన్న సింహం. Maybe lion, maybe fallen, but cube. అందుకని ఆ సింహం పిల్లలాగా ఆయన శివాజీకి పుట్టినందుకు తండ్రికి తగ్గ తనయుడిగా సింహంతో పోరాడి గెలిచాడు, సింహంలా జీవించాడు, సింహంలా మరణించాడు. మనం కూడా ఆయ్ బ్రో ఆయ్ బ్రో అని ఐబ్రోస్ ఎగరేసి ఏదోలా చచ్చిపోవద్దండి. ఏదోలా చచ్చిపోవద్దు, ఏదోలాను బతికేయద్దు. అది ఎవరితో రిజెక్ట్ చేస్తే చచ్చిపోకండి, మేడకి దూకకండి. అర్థమైందా? కాస్త అమ్మని నాన్నని గుర్తుపెట్టుకోండి, దేశాన్ని గుర్తుపెట్టుకోండి. మధ్యలో వచ్చింది మధ్యలో పోద్ది, ఎవరితో మధ్యలో వాయిస్తుంది, నీకెందుకురా? దానికోసం నువ్వు చచ్చే చెప్పచ్చు, అవునా కదా? అందుకని మీరు లైఫ్ని హిందీలో తెలుసు కదా, జిందగీ నా మిలేగా. హిందీలో జిందగీ నా మిలేగా దొబారా అంటే లైఫ్ రెండోసారి రాదు. అందుకే తెలుగులో గుర్తుపెట్టుకోండి, జిందగీ నమిలేగా దుబారా చేయకూడదు. దుబారా, దుబారా అంటే తెలుసుగా తెలుగులో, వేస్ట్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ రాదు. అర్థమైందా? కాబట్టి ఒక్కసారి ఇది వచ్చింది, మళ్ళీ ఎక్కడికి పోతామో ఎలా పోతామో. ఉన్న రోజులు సింహంలాగే బతకండి. సింహం గడ్డి తింది కదా, అర్థమైందా? మనం మన లెక్క బతకాలి. ఆ చావా అని పిలువబడినటువంటి ఆ సింహం పిల్ల ఔరంగజేబు ఎన్ని కష్టాలు పెట్టినా, ఎంత హింసని ఆయన పెట్టినా ఆయన మతం మారలే. జై జగదంబే, గట్టిగా జై జగదంబే, జై జగదంబే, జై జగదంబే, అలా అంటూ 39 రోజులు ఆయన ఆ బాధని అలా భరించాడు తప్ప మతం మారిపోలే. మరి మనం ఇప్పుడు రైస్ బ్యాగ్ ఇస్తే చాలు, ఎవరితన్నా ఇలా అంటే చాలు, సంకనాయిపోయా జీవితం, సంకనాయిపోయే క్షణాలు. అలా అవకండి నాన్న. ఎందుకంటే లైఫ్ మనకి అమ్మా నాన్న పుణ్యమా, ఈ జన్మ వచ్చి దీన్ని ఏదో ఉద్ధరిస్తాడు కదా అని వీడిని పంపిస్తే, ఎవరో గోకితే, వీడు సంక నాకితే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలరా? నువ్వు నీకు ఉపయోగపడు చాలు. నెక్స్ట్ లెవెల్ దేశానికి ఉపయోగపడు, అది ఉత్తమం. ఇది మధ్యమం. నువ్వు దేనికోసం సస్తే అధమాధమం. అట్లా కావద్దు. మీరు చొక్కా ప్యాంట్ లోపలికి తోస్తే ఎందుకు తోయాలి? జుట్టు బాగా పెంచి ఒక స్టైల్ దేనికి పెంచాలి అని ఎవడో వచ్చి మెచ్చుకోవాలనా? నీకేం స్వాభిమానం లేదా? నీ మీద నీకు రెస్పెక్ట్ లేదా? నీ కోసం నువ్వు జీవించావా? అది మధ్యమం. దేశం దైవం కోసం జీవించావా? అది ఉత్తమం. ఆడెవడో మెచ్చుకోవడానికి జీవించావా కదా. నిన్ను మెచ్చుకోవాల్సింది లోపలోడా, లోకంలో ఉన్నవాడా కదా. నీకు నువ్వు సాటిస్ఫైగా ఉండాలి నాన్న. వాడెవడో మెచ్చుకోవడం కోసం పిల్లలకు పేర్లు పెడుతుంటారు. ఏం పేర్లు అవి? అమ్మలే పేర్లు పెట్టట్లేదు తెలుసా. ఇప్పుడు కన్న తల్లి లేదు, పేరు పెట్టేదంతా గూగుల్ తల్లి. కన్న తల్లి పేరే పెట్టదు. ఏం పేరమ్మా? చిన్ని పాప సీక ఏదో తోకలాగా. వాళ్ళ అమ్మని అడిగితే అది అది లక్ష్మీదేవి అని అర్థం మా గూగుల్ తల్లి చెప్పింది. కాబట్టి ఒరే నాన్న దారి వదలండి, వాళ్ళకి ఇబ్బంది లేదు కదా. ఒక్కసారి అందరూ రెండు చేతులు పైకెత్తండి నాన్న. పిల్లలు గట్టిగా చెప్పండి, హరే కృష్ణ. హరే కృష్ణ. కేకరా మీరు, కాకా మీరు కేక. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై భవానీ జై భవానీ జై భవానీ. మీ అందరూ అంటే 15 ఇయర్స్ క్రితం అయితే అంత స్కూల్ పిల్లలు కదా. నేను ఒకరింటికి వెళ్తే అప్పుడు టీవీలో పాట వస్తూ ఉంది, కుర్చీలు అటు ఇటు మారుస్తూ పవన్ కళ్యాణ్. ఆ పాట ఏమిటంటే చెడ్డోళ్ళకు చెడు చెయ్యడమే మంచి, అదొక్కటి బాగా నా మైండ్లో పట్టింది. లే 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 ఈ వాలే లే ఈ రోజుల్లే లే. దీనికి పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, రేపు చేద్దాం అనుకున్న దాన్ని ఇవాళ చెయ్యి, ఈరోజు చేద్దాం అనుకున్న దాన్ని ఇప్పుడు చెయ్యి.
మనం మంచోళ్ళకి మాత్రమే మంచోళ్ళ ఉండాలి. ముంచేవాడిని ముందే ముంచేయాలి. వాడు కొడదాం అనుకునే లోపల కొట్టేసేయాలి. అప్పుడు మనం బతుకుంటాం. పోన్లే పాపం అంటే మనకొద్ద శాపం, కోల్పోతాం రూపం, ఆడేస్తారు దూపం. అర్థమైందా? కాబట్టి తమ్ముడు తమ్ముడే అది. కాబట్టి మీరు గౌరవించండి ఎవరిని, వాడు గౌరవిస్తే. Give respect. తెలుగులో మీ ఊరికి మా ఊరెంతో,
మా ఊరికి మీ ఊరు అంత.
నా భాషలో I call you అండి, టిల్ you call me అండి. If you say ఆరా, I will say పోరా, not రారా. వెళ్ళినప్పుడు తెప్పడు, ఈ తెప్పడు తెలుసుగా. తెప్పడంటే రెండు తెప్పడం, ఒకటి ఈ తెప్పడం, ఇంకోటి ఆడి పేరు తెప్పడం నానా. సో కాబట్టి లైఫ్ ఇలా సంతోషంగా ఉండండి, జోష్ ఉండాలి. Before this body get ash, we must have josh. Not only run after cash, then your life is mash. అర్థమైందానా?
ఒక క్వశ్చన్ అడగొచ్చా సార్?
అడగాలి ప్లీజ్. అడిగాడంటే వాడికి బుర్ర ఉంది. గట్టి give the big hand to this boy. ఏం పేరు?
సిద్ధార్థ్. సిద్ధార్థ్
సిద్ధు. నువ్వంటే ముద్దు, నువ్వు గుద్దు.
సార్, ఏం లేదు సార్, ఒక క్రిస్టియన్ ఫ్రెండ్ ఉన్నాడు సార్ నాకు.
ఉన్నాడు.
అతను ఏం అడిగాడంటే, మీ హిందుత్వంలో ఏంటంటే, ఆయన అడిగింది ఏంటంటే, ఇప్పుడు మనకి కుంభమేళ జరుగుతుంది కదా సార్, దాంట్లో మునిగితే మనకి పాపాలు పోతాయి, అవన్నీ పోతాయి అంటారు.
జరిగింది, జరుగుతుంది.
అలాగనే మనకి మన హిందూ ధర్మంలో ఇప్పుడు ఏంటంటే
నన్ను మంచి ప్రశ్న అడుగుతున్నాడు, ప్లీజ్.
ఆ పాపాలు మనకి దేవుడు పాపం చేసిన ఎప్పుడు పాపము అది తొలగిపోదు, ఎప్పటికైనా అది మనకి శిక్ష అనేది వస్తుంది కదా సార్. మళ్ళీ శిక్ష అనేది ఎప్పటికైనా మనకి అది ఇదవుతుంది ఆ పాపం మళ్ళీ. అవును సార్, ఆ కర్మ అదేంటంటే ఇప్పుడు మళ్ళీ ఆ నదిలో వెళ్ళి మునగడం వల్ల ఆ పాపాలు అక్కడితో పోతాయి అంటారు కదా సార్, దానికి సొల్యూషన్ మరి ఏంటంటే సార్?
దాన్ని కర్మ అంటాం. అసలు నీ క్వశ్చన్ వాడి క్వశ్చన్ ఏంటి?
వాడి క్వశ్చన్ అడిగింది ఏంటంటే సార్, ఇప్పుడు ఆ కుంభమేళకి వెళ్ళి మునుగుతాం, అక్కడితో పాపాలన్నీ పోతాయి అంటారు, అక్కడితో అయిపోయింది సార్.
వాడి ప్రాబ్లం ఏంటి? అయిపోయినాయి.
కానీ మన హిందూ ధర్మంలో అక్కడ చేసిన పాపంకి ఎప్పటికైనా మనకి శిక్ష అనేది పడాలి,
శిక్ష పడాలి కదా,
కర్మఫలం.
కర్మఫలం పడాలి.
ఉంటుంది కదా. మరి ఇంకా స్నానం చేస్తే లాభం ఏంటి?
అవును అవును.
చూడండి, ఎప్పుడైనా మన ధర్మం ముఖ్యంగా భగవద్గీత ఉపనిషత్తులు ఏం చెప్తుందంటే, మీరు కూడా చెప్పండి నాన్న, మూడు మర్చిపోకూడదని చెప్పింది. చెప్పండి, యజ్ఞ, దాన, తప, కర్మ, పావనాని మనీషినాం నత్యాజ్యం.
యజ్ఞ, దాన, తప, కర్మ, పావనాని, మనీషినాం త్యాజ్యం.
అంటే వాటిని విడిచిపెట్టద్దు. ఏంటి వాటిని? యజ్ఞాన్ని, దానాన్ని, తపస్సుని. ఇప్పుడు కుంభమేళాకి నేను చూసా నా కళ్ళతో మొన్నే 3 రోజుల క్రితం, ముసలమ్మలో చెప్పులు లేకుండా నడుస్తున్నారు. ఎండ లేదు, రాత్రి లేదు, పగలు లేదు.
అదేమిటది? తపస్సు.
తపస్సు.
తా అంటే తనువు, పా అంటే పర్యంతము. అర్థమైందా? ఇప్పుడు అక్కడ పేరు అమోఘ అని రాశారు. యాక్చువల్గా ఘ అనేది రెండో ఘ రాయాలి, పాపం వాళ్ళకి తెలియదుగా. మోఘ అంటే పాపము, అమోఘ అంటే పాపం లేనివాడు, అనఘ అంటే పాపం లేనివాడు.
పాపం.
భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. అబ్బాయి ఏం పేరు?
బాలు.
బాలు.
బాలాభిషేక్.
బాలు రాత్రిపూటనే తాగెదను పాలు, అది మాకు చాలు, అది చేయును మేలు.
మా నాన్న చూస్తారు, మా నాన్న చూస్తారంట.
ఏంట్రా ఎవరన్నా వచ్చారా? మీ నాన్న చూస్తే మంచిదే కదరా. బాలు ABCDF అంటే టఫ్ కానీ ఇప్పుడు అది చెప్పలే కదరా. బాలు లైకే పాలు. సో ఇవాళకి చాలు. ఒక ప్రశ్న అడుగుదాం అనుకున్నా. ఏమిటంటే ఇప్పుడు వాడు ప్రశ్న అడిగాడు, మీరందరూ మేమంతా యంగ్ కదా అనే ఫీలింగ్తో ఎవడైనా మీ ఏజ్లో, how old you?
25.
25. నేను 22కి ఇదే హైదరాబాద్లో చాలా బుక్స్ చదువుతూ సిటీ బస్సులో, అంటే ఇంట్లో అయితే టీవీ చూస్తాను భయంతో సిటీ బస్సులో కూర్చొని చాలా బుక్స్ చదివాను అని స్పిరిచువల్ బుక్స్ ప్రభుపాదుల వారివి. అయితే 22 years ఓల్డ్కి నేను 32 రోజుల్లో భగవద్గీత మొత్తం పూర్తి చేశా. ఇప్పుడు మన వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, ఎవడైనా వీడో ఏ బాలో లేకపోతే ఏం పేరు సిద్ధువో భగవద్గీత చదువుతున్నాడు అనుకో, ఫ్రెండ్స్
సిద్ధార్థ్.
వెరైటీ.
ఫ్రెండ్స్ చూస్తే ఒక అందం, వాళ్ళ అమ్మ నాన్న ఒరేయ్ నీకేమొచ్చిందిరా నేను మర్డర్ చేసినట్టు. అంటే ఇప్పుడు వీడు బాగుపడకుండా పాడు చేసేది ఎవరు? మనోళ్ళేగా.
మనోళ్ళు
ఒక ముస్లిము చిన్న అమ్మాయి కూడా ఖురాన్ చదువుద్ది, అబ్బాయి కూడా ఖురాన్ చదువుతారు, వాళ్ళు ఫాలో అవుతారు.
ఖురాన్ చదువు.
ఆ బురక ఆ టోపీ అన్నీ చిన్న పిల్లలు కూడా. క్రిస్టియన్ క్రిస్టియన్ లాగా ఉంటే, ముస్లిం ముస్లింలా ఉంటే నీకేం పోయే కాలం రా, అటు ఇటు కాకుండా ఉంటావు. ఇది హోల్సేల్, వీడిని అంటలే నేను, హోల్సేల్. అర్థమైందా? ఇది ఋషులు పుట్టిన నేల. అందరు చెప్పండి, ఋషి భూమి, పుణ్యభూమి, కర్మభూమి, దేవభూమి, జ్ఞానభూమి, ధర్మభూమి, భారత్ మాతాకి. ఇంత గొప్ప నేలలో పుట్టి మన ధర్మాన్ని మనం తెలుసుకోకుండా, మీకు తెలుసు సుశ్రుతుడు పేరు విన్నారా ఎవరైనా?
ఏమన్నా సజ్జ.
ఫస్ట్ సర్జన్. ఇప్పటికీ ఆయన ఇచ్చినటువంటి అవే ఇన్స్ట్రుమెంట్సే ఇప్పటికీ వాడుతున్నారు.
అవును
వేరే వేరే దేశాల్లో కూడా ఆయన విగ్రహం ఆ ఇన్స్టిట్యూట్స్ ముందు ఉంటాయి.
అవును సుశ్రుత.
ప్రపంచంలో చూడండి, ఎక్కడ తవ్వినా ఓ శివలింగం, ఓ గణపతో, ఓ విష్ణుమూర్తో కనపడుద్ది.
అవును సార్.
అందుకని మీ అందరికి త్రిబుల్ ఆర్ తెలుసు, కానీ త్రిబుల్ ఈ తెలుదాం.
Yes sir.
త్రిబుల్ ఈ అంటే E for evidence, E for ethics, E for epics, మూడు మనకున్నాయి.
Evidence.
అందుకే ప్రపంచంలో హిందువులు ఏ దేశం మీద దాడి చేయలే. ఇప్పుడే 3 ఇంటర్వ్యూలు ఇచ్చాను. వాళ్ళు అడిగారు, ఎందుకండి వాళ్ళ మతం పెరుగుతుంది మన మతానికి ఎలా అంటే, మనకు నేర్పలేదు వాడిని దోచుకో. ఇప్పుడు ఆర్ నారాయణ సినిమా చూశారుగా, ఆయన పాట ఏంటి? ఆ పల్లె మనదిరా ఆ ఊరు మనది అంటారు కదా. అలాగా ఈ ఎడారి మతాల వాళ్ళు ఆ దేశం మనదిరా దాన్ని మింగేద్దాంరా అని ఎవరికి పడితే వాడు, ఎక్కడ పడితే అక్కడ కొత్త కొత్త దేశాలు సృష్టించడం, పాత బస్తీలు సృష్టించడం మనకి నేర్పలే. మనకేం నేర్పారంటే మన పూర్వీకులు పెద్దలు. నమస్కారం మొదలు పెట్టండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఇక్కడ అమ్మవారిని మనం అన్నం పప్పు కూర దేహి అంటలేదు. ఏమడిగాం? జ్ఞానము వైరాగ్యం. అందుకే ఇది జ్ఞాన భూమి. అందుకే జ్ఞానాన్ని పెంచుకోండి, ఆ జ్ఞానాన్ని ఉంచుకోండి, జ్ఞానాన్ని పంచుకోండి. సర్వే జన పిల్లలరా మీరు, మీరు వజ్రాలు. నేను ఒక్కడిని కొడితే సరిపోదు కాబట్టి మీరు ఎవరన్నా వేదాలు ఉపనిషత్తులు చదివారా? నేను సగం చెప్తే మిగిలిన సగం మీరు పూర్తి చేశారు. ఎందువలన? అందరూ బాగుండాలనేటువంటి భావన మన బ్లడ్లో ఉంది, మన హెడ్లో ఉంది, ఈ మట్టిలో ఉంది. కాబట్టి ఎంత గొప్ప భూమిలో పుట్టాం మనం. ఎవరు మా దేవుణ్ణి నమ్మాలి, నమ్మకపోతే నువ్వు నరకాన్ని పోతావు, అలాంటి గొర్రె బ్యాచ్ కాదు. అలా గొర్రెలా బతకండి. మీకు ఇప్పుడు పేపర్ ఇచ్చాను కదా, ఈ పేపర్లో ఇగో ఇది ఏకాశి, ఇది ఏకాశి, ఇది రాకాశి. చూడకండి మాకేసి, ఆల్రెడీ ఉన్నాం పడకేసి, ఓకేనా? సో కాబట్టి మీరు ప్రశ్నించండి, ఎవడైనా ప్రశ్నిస్తే ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ చెప్పడం కోసం చదవండి. వాడు ఏదో చెప్పాడు వాట్సాప్ యూనివర్సిటీలో, మావాడు వచ్చను, మావాడు సచ్చను, మావాడు కాచను. ఏంటా కాచేది? మనం కుంభమేళలో స్నానం చేస్తే పాపం పోదు, కామెడీ చేస్తాడు. మరి రక్తం అంటే లేదు, తెల్లర్లైతే పిశాచంలాగా మావాడు రక్తం ఎంత లీటర్ అంటే చెప్పడం. కాబట్టి ఈ రక్తం బ్యాచ్, ఈ పిశాచం బ్యాచ్ మనకొద్దు. నిజం మాట్లాడదాం. మనం చెప్పేది లోకక్షేమం కోసం. భగవంతుణ్ణి ఎవరైనా ఏ పేరుతో అయినా పిలవచ్చు. ఆయనకి చాలా పేర్లున్నాయి. ఒక్కసారి చెప్పండి అన్న, 2 అక్షరాల పేర్లు. రామ, శివ, కృష్ణ, దత్త, హరి, మధు. ఇవి 2 అక్షరాలు.
గోవింద, మాధవ, కేశవ, ఇవి మూడు అక్షరాలు. చెప్పండి. నారాయణ, దామోదర, జనార్దన, ఋషికేశ, 4 అక్షరాలు. అవునా? సో thank you నాన్న, లవ్ you రా. Give the big hand to Balu. Vasudeva, Vasudeva, Vasudeva. So ఇవన్నీ 4 అక్షరాలు. ఓం నమ శివాయ 5 అక్షరాలు. ఓకేనా? ఓం నమో నారాయణాయ,
8 అక్షరాలు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఇవి 8 అక్షరాలు. ఓకేనా? ఇప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇవి 12 అక్షరాలు. ఇప్పుడు రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. ఇవి 32 అక్షరాలు. అంటే 2 అక్షరాల నుంచి 3, 4, 5, 8, 12, 20, 32. ఎన్ని అక్షరాలతో అయినా భగవంతుని పిలవచ్చు. ఇన్ని అక్షరాలే వద్దు, ఓన్లీ ఒక్కటి చెప్పండి, ఓ. అద్భుతం. ఇది భారతదేశం, ఇది సనాతన ధర్మం, ఇది హిందూ ధర్మం. ఒక్క అక్షరంతో కూడా నువ్వు భగవంతుని పొందొచ్చు. అంతేగాని చెవి కోసిన మేకలాగా మేము చెప్పిన రెండు అక్షరాలే పిలవాలి. అటు గాడ్డా రాడ్డా? ఇప్పుడు వీటిని బాలు అని పిలుస్తారు, ఇంకొకరు ఏంది బా అని కూడా పిలవచ్చు, ఆడి వాడి ఫ్రెండ్షిప్ని బట్టి. కాబట్టి ఒకడికే 2-3 పేర్లు ఉన్నప్పుడు గాడ్ అనేవాడికి 1000 పేర్లు ఉండొద్దా? ఉండే 10,000 పేర్లు ఉండని నాన్న. మనం అందరం కూడా అందరి మేలు కోరుతుంటాం. కాబట్టి మన మేలు కోరే వాళ్ళందరినీ కలుపుకుని వెళ్దాం, మన కీడు కోరే వాళ్ళందరినీ తొక్కుకుంటూ వెళ్దాం. అర్థమైందా? తమ్ముడు తమ్ముడే, తర్వాత తెలుసుగా. ఆడండి వాడండి, ఇది వాడండి. ఇదిగో ఇప్పుడు 2 పేపర్లు ఇస్తాడు పని. ఇది మన ధర్మం ఎలా పాటించాలో చెప్తుంది, ఇది మన ధర్మానికి అడ్డొచ్చే వాళ్ళని ఎలా ప్రశ్నించాలో చెప్తుంది. వాడండి. ఏంటి ప్లీజ్, సినిమా టైం అయిందా చూడండి, వెళ్ళాలి. ఇదిగో మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలి. మీరంతా తండేలు చూసారా? ఇదిగో ఆ తండేల్లో నాగ చైతన్య భాష మాట్లాడాడు కదా, ఆ ట్రైనింగ్ ఇచ్చింది ఈయనే పట్నాయక్ గారు. ఆ భాష శ్రీకాకుళం యాస ఆ ట్రైనింగ్ ఇచ్చిన పట్నాయక్ గారు మా షార్ట్ ఫిల్మ్స్ తీసే డైరెక్టరు. ప్లస్ ఆయన ఇంకా పద్మశ్రీ అనే మూవీ కూడా తీశారు. అలాగే ఆయన కథా రచయిత కూడా. సో ఆయన మనం కలిసి సినిమా చూద్దాం మామ.
భారత్ నీ ప్రశ్న పూర్తి సినిమా టైం.
బాలు.
భగవద్గీతకు చదివితే మనిషిలో మార్పు వచ్చిద్దా అంటారు కదా, నిజంగానే వస్తుంది అంటారు?
యా, ఖచ్చితంగా.
వస్తుంది ఖచ్చితంగా.
అలా వేల లక్షల మంది నువ్వు విదేశాల్లో చూడొచ్చు, స్వదేశంలో చూడొచ్చు. ఎందుకంటే భగవద్గీత ఏం చెప్పుద్ది అంటే నువ్వు ఎలా ఉండాలో చెప్పుద్ది, ఎవరితో ఉండాలో చెప్పుద్ది, ఏం తినాలో ఏం తినకూడదో చెప్తుంది, నీ లోపల ఒకడు ఉన్నాడని చెప్తుంది, బయట ప్రపంచం అశాశ్వతం అని చెప్తుంది. అప్పుడు ఇప్పుడు ప్రపంచం అశాశ్వతం అంటే నీకు ఇంకా అటాచ్మెంట్ ఉండదుగా, అటాచ్మెంట్ లేకపోతే కోపం కూడా ఉండదుగా.
ఇప్పుడు సార్ ప్రభు స్వామి కదా, నేను స్వామిని కాదు.
అది మంచి మార్పే.
నేను బీసీఏ చదువుకున్నా, bachelor of computer application, MBA, MCJ, DF tech, MA sociology చదువుకున్నా. నేను డైరెక్ట్ అండ్ రైటర్ని. నేను చెప్తున్నాను ఎంఏ సోషియాలజిస్ట్గా. భగవద్గీత అనేది పుక్కిటి పురాణం కాదు, అది సోషియాలజీ బుక్.
నీకు ఇంకో ఆన్సర్ కూడా చెప్తాను.
సోషియాలజీ బుక్ ఏం తెలుసా? ఒకటే చెప్తా, ఒక్కటే అందులో చెప్తాను. ఏంటిది? జాయతో విషయాన్ పుంసః సంగాస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధాభిజాయతే క్రోధోద్భవత సమ్మోహ సమ్మోహ స్మృతి భ్రంశ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
ఇది భగవద్గీత చాలా మంచి
అంటే ఏంటి తెలుసా? జాయితో నీకు ఒకే విషయం ధ్యాస పెరిగిందనుకో, జాయతో విషయాన్ పుంస నీకు ఆ విషయంపై ఆసక్తి పెరుగుతుంది. విషయాన్ పుంస జాయతో విషయాన్ పుంస సంగాస్తేషు ఉపజాయతే, సంగ ఆసక్తి పెరుగుతుంది. సంగాత్ సంజాయితే కామః, ఆ సంగ అంటే ఆసక్తి కామం వైపు నడుతుంది. కామాత్ క్రోధాభిజాయతే, ఆ కామం తీరకపోతే క్రోధం పెరుగుతుంది. క్రోధోద్భవత సమ్మోహ, క్రోధంతో అని అంటే ఒక వ్యామోహం పెరుగుతుంది. సమ్మోహాత్ స్మృతి భ్రంశ అంటే నీ స్మృతి మైండ్ దొబ్బుతుంది.
మైండ్ దొబ్బుద్ది అంతే.
స్మృతి భ్రంశాత్ బుద్ధినాశం, నీకు బుద్ధి నశిస్తుంది.
You become Ravana, you become Duryodhana, సంకనాగిపోవడం ఇన్ వన్ వర్డ్.
బుద్ధినాశోత్ ప్రణశ్యతి పతనం. అది అయితే ఎక్కడ కొన్ని లక్షల సంవత్సరాల క్రితం వివస్వాను సూర్యుడికి కృష్ణ భగవానుడు చెప్పాడు. మరి ఆ లక్షల సంవత్సరాల క్రితం చెప్పింది ఈరోజు ఎంఏ సోషియాలజీ బుక్లో ఉంది, ఎంఎస్సి సైకాలజీ బుక్లో ఉంది, ఇంగ్లీష్లో ఉంటుంది, ఇది తెలుగులో సంస్కృతంలో ఉంది.
కాబట్టి మన ధర్మం చాలా చిరపురాతనం, మనది ఎవిడెన్స్ ఉండేటువంటిది, ఎపిక్స్ ఉండేటువంటిది, ఎథిక్స్ ఉండేటువంటిది.
ఇప్పుడు
అందుకే ప్రపంచంలో మనం ఎవరి మీదకి దాడికి వెళ్ళలే, మన మీదకి ప్రతి దరిద్రుడు వచ్చాడు. మనం ఎవరిని దోచుకోలే, ప్రతి దరిద్రుడు మనం దోచుకున్నాడు. ఇది ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాలి.
గురుగారు ఇంకొకటి ముఖ్యంగా మీకు చెప్పాలి, పవన్ కళ్యాణ్ ఈ రోజు ఆయన సనాతన ధర్మం పాటిస్తూ మెడలో జంది ఉంటే దాన్ని వాళ్ళు హర్షించడం పోయి మన హిందువులే జంది ఎందుకు వేసుకున్నారు?
దాన్ని మన టైం అయిపోతుంది. కొమ్మేలకి ఏడ్చారు వాళ్ళు, హిందుగాలు వాళ్ళు బొందుగాలు. ఇప్పుడు ఇంటర్వ్యూలో నేను రిప్లై ఇచ్చాను. నానా బీ స్ట్రాంగ్, బీ ఏమంటారు visionaries, and be strong and be logical. గుడ్డిగా ఉండకండి, గుడ్గా ఉండండి. ప్రతిదాన్ని ప్రశ్నించడం తప్పు కాదు, గుడ్గా ఉండదు. మన సినిమా టైం అవుతుంది. భారత్ మాతాకి హర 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 హర. మనమంతా కలిసి సినిమా చూపిద్దాం. గోర్లెత్తి సినిమా చూద్దాం.
రండి.